హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. నాది ముందు వ్లాగ్లో అయితే లంచ్ బాక్స్ ప్యాకింగ్ కూడా పెట్టాను కదా. సో మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నా రొటీన్ అంతా ఎలా ఉంటుంది, మా బాబుతో కానీ నేను కానీ ఏ విధంగా నేను టైంని అడ్జస్ట్ చేసుకుని అన్నీ చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో వెళ్ళిపోయిన వెంటనే అయితే నేనైతే ఫస్ట్ వాటర్ తాగుతానండి. మార్నింగ్ లేచినాక గ్రీన్ టీ తాగుతాను. ఎంటీ స్టమక్ మీద అయితే ఒక చిన్న గ్లాసే వాటర్ తాగుతాను, ఎక్కువ కూడా తాగలేను, అది కూడా ట్యాబ్లెట్ వేసుకోవాలని. తర్వాత వచ్చేసి ఒక కప్పు గ్రీన్ టీ తాగుతాను. ఇక తర్వాత మా హస్బెండ్ వెళ్ళిపోయినాక వాటర్ తాగి ఇంకా మా బాబుని చూసుకుంటూ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. సో ముందైతే కిచెన్ అంతా కూడా సర్దుకుంటానండి, ఎందుకంటే నాకు ఎక్కడెక్కడ పెట్టేసుకుంటాను. ఈయనకి లంచ్ బాక్స్ పెట్టి హడావిడిలో ఉంటాను కదా, ముందు మనం టైంకి బాక్స్ పెట్టి పంపించాలి, అది ఒక్కటే మైండ్లో ఉంటుంది. సో ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ముందైతే ఫుడ్ ప్రిపేర్ చేసేస్తాను. కొన్నిసార్లు ఎర్లీ మార్నింగ్ కనుక లేస్తే నాకు టైం ఉంటే కనుక ఆ ఎంట్లో అవన్నీ కూడా సదిరేసుకుని ఆ క్లీనింగ్ కూడా చేసేసుకుంటాను. ఎప్పుడైనా కుదరనప్పుడు ఇక లంచ్ బాక్స్ పెట్టి మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఇక మెల్లగా చేసుకుంటానండి. ఇప్పుడైతే మా అబ్బాయి అయితే కూర్చున్నాడు, వాడికి ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. అంటే కొంచెమే తిన్నాడు, ఎక్కువ తినలేదు, దోశ కాబట్టి ఒక హాఫ్ దోశ తిన్నాడు, ఒక హాఫ్ దోశ వదిలేశాడు. సో మళ్ళీ ఏదో ఒకటి పెడదాంలే అని చెప్పి అయితే నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను. తర్వాత ఇంకా పాలు తాగాడు ఒక గ్లాసు. ఇంకా బాబు పని అయితే అయిపోయింది. ఇక నేనైతే కిచెన్లో నేను చేసిన కుకింగ్కి సంబంధించిన అన్నీ కూడా ఏం చేశానంటే పెద్ద పెద్ద వెజల్స్లో ఉంటాయి కదా, సో ఆ కొంచెం కొంచెం గిన్నెలో తీసేసుకొని అవన్నీ ఒక పక్కన పెట్టేసుకొని కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. సో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటానండి. అన్నీ కూడా ఒకటే టైంలో అయితే అవ్వవు, బట్ నాకు టైం దొరికినప్పుడు మాత్రం మొత్తం అంతా సర్దుకొని పెట్టేసుకుంటాను. అది కూడా బాబు ఏడిపించకుండా చక్కగా కూర్చొని ఆడుకుంటున్నాడంటే కిచెన్లో వర్క్ చేసుకుంటాను. వాడు ఏడుస్తున్నాడు లేదంటే ఏదైనా అది కావాలి ఇది కావాలని అడుగుతున్నాడంటే ఇక అంతా వదిలేసి మళ్ళీ మా బాబు దగ్గరికి వెళ్ళిపోతాను. ఇక ఫ్రెష్ అప్ అవ్వాలి, మా బాబుకి కూడా చేపించి స్నానం నేను చేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాను. సో ఇక మా బాబుకి అయితే స్నానం కూడా చేపించేసాను. ఇక్కడ నేను హాయ్ చెప్పరు ఒకసారి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అంటే వాడు నన్ను చూసుకుంటూ మీకు హాయ్ చెప్తున్నాడు. ఇంకా అయ్యో చిన్న చిన్న మాటలు అనమాట. 2 years complete అయిపోయినాయండి, మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మా బాబు ఏంటంటే వాడికి లాంగ్వేజ్ ప్రాబ్లం ఒకటి అయిపోయింది. ఇక్కడ కన్నడ, తెలుగు, గుజరాతీ ఇలాగా 3 లాంగ్వేజెస్ వింటున్నాడు అనమాట. అందుకని చెప్పి వాడు మాట్లాడే ఏ లాంగ్వేజ్ కూడా నాకు కరెక్ట్గా అర్థం అవ్వట్లేదు. సో మొత్తానికైతే ఈ ఏజ్లో అయితే వీళ్ళకి లాంగ్వేజెస్ అయితే త్వరగా వచ్చేస్తాయండి. నాకైతే అదొకటి అర్థమైంది. వీడైతే చెప్పే మాటలు అయితే అలా వింటూ ఉండొచ్చు అనమాట. సో ఇక మా బాబుతో అయితే ఈ విధంగా స్పెండ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక నాది కూడా, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. మా బాబుని ఫ్రెష్ అప్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంక ఇదిగోండి ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నాను. ఇక మాకు ఇంటి పైన సెకండ్ ఫ్లోర్లో ఉన్న పాప అనమాట, తను ఇక్కడ ఉంది. తను ఏంటంటే మా పాప స్కూల్కి వెళ్ళిపోయింది, తను ఈరోజు కొంచెం వెళ్ళలేదనమాట. అందుకని చెప్పి కింద దర్శితతోనే ఆడుకుందామని చెప్పి వచ్చింది. తను కూడా ఇక ఇంట్లోనే మాకు మా ఫ్యామిలీ మెంబర్లానేనండి. మేము ఏం తెచ్చినా సరే మా ఇద్దరు పిల్లలతో పాటు ఈ పాపకు కూడా తీసుకొస్తామన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడే ఆడుకుంటుంది. కానీ మా అమ్మాయి వచ్చే వరకు కూడా ఇక్కడే ఉంటుంది. మా పాప వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఆడుకుంటారు.
ఇక నేనైతే ఇక బొట్టు పెడుతున్నాను. దర్శిత్కి అయితే చాలా ఇష్టం అండి. ఇలాగ మనం పెట్టుకుంటాం కదా, గంధం పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెడితే చాలా ఇష్టం. చక్కగా కదలకుండా పెట్టుకుంటాడు. నన్ను కూడా పెట్టుకోమని చెప్తాడు, అందరికీ పెట్టమంటాడు. సో నన్ను పెట్టుకోమంటున్నాడు, వాడు పెడతాడంట. సో వద్దులే నేను పెట్టుకుంటా అని చెప్తున్నాను. సో నేను పెట్టుకునే వరకు అయితే వెయిట్ చేస్తాడు, అలా చూస్తూ ఉంటాడు. సో పాప కూడా అడిగింది అనమాట, ముందు ఆ పాప కూడా పెడదామని చెప్పి ఆ పాప కూడా పెడుతున్నాను. కానీ పిల్లలతో మాత్రం టైం అస్సలు తెలియదు కదండి. నాకు మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నా కొడుకుతోనే టైం సరిపోతుంది. మా పాప వచ్చే వరకు కూడా, పాప 2:30కి వస్తుంది. సో ఈ లోపు వీడికి ఫుడ్ పెట్టుకొని, వీడికి స్నానం చేయించి, నేను స్నానం చేసి, నేను బ్రేక్ఫాస్ట్ చేసి, ఇలా టైం అంతా కూడా గడిచిపోతూ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఇదిగోండి 10 అయిందనమాట. వాడు పొద్దున్న సరిగ్గా తినలేదు, చాలా త్వరగా లేచాడు కానీ ఏం తినలేదు. నేను ఎలాగో ఈరోజు లంచ్ బాక్స్లోకి టమాటా చారు చేశాను, అందుకని చెప్పి అది కలిపి ఇచ్చేసి ముందు వాడు ఎంత తింటాడో వాడికి ఇచ్చేస్తానండి. ఇలా బౌల్లో వాడు తిన్నంత తింటాడు, తర్వాత మళ్ళీ నేను ట్రై చేస్తానన్నమాట. ఇంకా మా పాప ఇదిగోండి ఈ పాప ఉంది కదా, తను కూడా తింటానంది. సో ఇద్దరికి కూడా పెట్టించాను. సో ఇద్దరు కూడా టమాటా చారుతో తింటున్నారు. నేనైతే ఇంకా ఇది ఏంటంటే ఏదైనా పూజలు చేసుకోవాలి, ఏదైనా మంచి రోజు అంటే కనుక నేను కంపల్సరీ పూజ చేసుకుంటానండి. అన్ని రోజులు కాకపోయినా మెయిన్ డేస్లో కూడా చేసుకుంటాను. సో ట్యూస్డే అనమాట, ట్యూస్డే కూడా కంపల్సరీ దీపం పెట్టుకుంటాను. తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్ చేస్తాను, అది అలవాటు అయిపోయింది. సో ముందైతే దీపం పెట్టేసుకుందామని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇలాగ క్లీనింగ్ చేసుకొని, బాబు ఎలాగో ఫుడ్ తింటున్నాడు కదా, అది ఫుడ్ అయిపోయేలోపు అయితే నేను ఈ క్లీనింగ్ అయితే చేసేసుకుంటాను. కానీ ఏంటో అదొకటి అలవాటు అయిపోయింది అనమాట. కొన్ని రోజుల్లో అలా పూజ చేసుకోవడము అన్నది ఏం డైలీ కుదరకపోవచ్చు, బట్ కుదిరినప్పుడైతే దీపం పెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక పూజ అంతా కూడా చేసేసుకొని ఇంకా తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. మెయిన్ అంటే ట్యూస్డే ఒకటి, థర్స్డే ఒకటి, సాటర్డే ఈ రోజుల్లో అయితే కంపల్సరీ ట్రై చేస్తానమాట. బాబు విసిగించకుండా ఉంటే మాత్రం త్వరగా పూజ చేసుకుంటాను. ఇంకా బాబుతో ఇబ్బందిగా అనిపిస్తే పూజ కూడా పక్కన పెట్టేసి ముందు వాడినే చూసుకుంటానండి. ఈవినింగ్ కూడా దీపం పెట్టుకుంటాను. సో ఇలా అయితే కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ, కొన్ని అక్షింతలు వేసి అయితే మనం దీపం ఇలా పెట్టుకుంటే చాలా మంచిదని అయితే నేను విన్నాను. అందుకని చెప్పి అలాగ నాకు తెలిసినప్పటి నుంచి అలా పెట్టుకుంటున్నాను. సో ఆ ప్లేట్లో అయితే ముందు ఈ విధంగా వేసేసుకొని తర్వాత అయితే దీపం కుందులు అయితే పెట్టుకుంటున్నానండి. సో మనకి తోచిన విధంగా పూజ చేసుకోవడమేనండి. అంటే అందరూ ఇలా చేస్తారు అలా చేస్తారని కాదు, కానీ మనము మనస్ఫూర్తిగా మనం దీపం పెట్టుకుంటే చాలు దేవుడికి. అంత ఆర్భాటాలు అన్ని డెకరేషన్లు అవసరం లేదండి. మనకి ఎప్పుడు కూడా ఒకటే, మనం మనల్ని నమ్ముకోవాలి, మనం అనుకున్నవి ఆ దేవుడికి చెప్పుకోవాలి అంతే. అది ఒకటే గుర్తుపెట్టుకొని హార్ట్ఫుల్గా మనం పూజ చేసుకుంటే చాలండి. సో నేను అదే చేసుకుంటాను, నాకు కుదిరితే చేస్తాను, లేదంటే లేదు. సో ఇకైతే పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే నా కొడుకు ఇంకా ఏమి ఇబ్బంది పెట్టట్లేదు. వాడైతే ఇచ్చాను కదా, చారు పోసాను కదా, వాటిని కొంచెం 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 తింటున్నాడు. సో ఇక ఈ పూజ చేసిన తర్వాత అయితే వాడికి పెట్టాలి.
పాప అయితే తినేసింది, ఇక ఆడుకుంటుంది. సో నేనైతే ఇక నాకు పూజకి సంబంధించినవి తీసుకెళ్తున్నాను. మాది చూసారా, మండపం దీపం పెట్టుకునేయడానికి పైన ఇచ్చారు. సో అదేంటంటే అందుకని చెప్పి నేను అన్నీ కూడా ముందు ఫస్ట్ ప్లేట్లు అన్నీ అరేంజ్ చేసుకుని అక్కడికి వెళ్తాను. అక్కడ ఒక చైర్ వేసుకుని పైకెక్కి దీపం పెట్టాలి. సో అందుకని చెప్పేసి ముందే అన్ని అరేంజ్మెంట్స్ నేను కిచెన్లోనే పెట్టేసుకుంటానండి. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. సో ఇక హ్యాపీ అనమాట. పూజ కూడా అయిపోతే ఇక ప్రశాంతంగా దేని మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు అంటే టిఫిన్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు. సో అందుకని చెప్పేసి ముందు పూజ కూడా చేసుకుని వచ్చేసాను కదా. ఈ టైంలో మనం టిఫిన్ వేసుకోవడానికి ఇంకొంచెం టైం ఉంటుంది కదా. ఈ మధ్యలో ఒక స్టవ్ కూడా ఖాళీగా ఉందని చెప్పేసి ఇక పప్పు వండుదాము బాబుకి అని చెప్పి పెసరపప్పు అయితే వండుతున్నానండి. పాలకూర ఉంది, సో పాలకూర పెసరపప్పు కలిపి పెట్టేద్దామని చెప్పేసి ఇది పెట్టేసుకుంటున్నాను. ఇది ఉడుకుతూ ఉంటుంది కదా, మనం దోశలు వేసుకుని తినేలోపు పప్పు పని కూడా అయిపోతుంది. సో ఏంటంటే కొంచెం మార్నింగ్ టైంలో ఇలా ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే నేను కంప్లీట్ చేసేసుకుంటానండి. ఎందుకంటే తర్వాత నాకు మా బాబుని పడుకోబెడతాను కదా, బాబు పడుకున్న తర్వాత టైం ఉంటుంది కదా, అప్పుడు నేను ఇగో షూట్ చేసుకునే వీడియోస్ అన్నీ కూడా ఎడిట్ చేసుకోవడము, వాడికి వాయిస్ చెప్పుకోవడం అన్నీ చేస్తానన్నమాట. అందుకని చెప్పేసి మార్నింగ్ కుదిరిన టైంలో అన్ని పనులు కూడా చక్క పెట్టేసుకుంటాను. ఇక మైండ్ అంతా ఎలా ఉంటుందంటే ఇక ఏం పనులు లేకపోతే ఆరామ్సే నాకు కొంచెం ఈ యూట్యూబ్ వర్క్ అనేది చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి అలా కంప్లీట్ చేసేసుకుంటాను. చక్కగా పెసరపప్పును పాలకూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా చాలా ఈజీ కదా, అందుకని చెప్పి ఇది ఎక్కువ చేస్తాను. కందిపప్పుతో కంపేర్ చేసుకుంటే పెసరపప్పు ఎక్కువ వండుతాను అనమాట. సో చక్కగా మనము ఇలా కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే పాలకూర, కొంచెం పసుపు, చింతపండు, ఉప్పు వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. కారం సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. సో ఒక 2-3 విజిల్స్ వస్తే మనకి మంచిగా అయిపోతుంది. సో ఈ లోపు అయితే నేను దోశ అయితే నాకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే కొన్నిసార్లు నేను మార్నింగ్ హడావిడిగా తినేసేటప్పుడు నాకు నచ్చినట్టయితే దోశలు వేసుకోలేను. కానీ ఎప్పుడైనా నాకు టైం ఉంది ఆరామ్సే తినాలంటే కనుక నాకు నచ్చే విధంగా ప్రశాంతంగా వేసుకుంటాను. నాకైతే ఆనియన్ దోశ చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఇక ఇప్పుడు ఈరోజు అయితే ఆనియన్ దోశ వేసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఆనియన్స్ను కొంచెం పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను ఒక సైడు. ఒక సైడ్ ఏమో ఫస్ట్ అయితే ఒక ప్లెయిన్ దోశ వేసేసుకొని తినేస్తాను, తర్వాత ఏమో ఒకటైతే ఇది వేసుకుంటాను. ఇంకా సరిపోతుంది, ఫుల్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఆనియన్స్ వేసాం కదా మనకి. సో అందుకని చెప్పి అది కాకుండా మనకి ఇలా పూజ చేసిన రోజు కొంచెం లేట్గా బ్రేక్ఫాస్ట్ చేస్తాను కదా, సో తక్కువ తింటాను. మళ్ళీ లంచ్ టయానికి ఏమవుతుందంటే స్కిప్ చేయకుండా ఉండొచ్చు. అందుకని చెప్పి ఇక ఒక 2 దోశెస్ అయితే ఈరోజు తింటున్నాను. మామూలుగా అయితే 3 దోశలు తింటాను. ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. ముందైతే ప్లెయిన్ దోశ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకొండ ఒక సైడ్ నాకు పప్పు కూడా అయిపోతుంది. సో మార్నింగే నేను రైస్ వండేసాను, అలాగే మా హస్బెండ్కి బాక్స్ పెట్టేశాను కదా. సో ఈ పప్పు అయిపోతే మా బాబుకి కూడా తర్వాత పెట్టొచ్చు ఇక అన్నము, అందుకని చెప్పేసి అది కూడా సైడ్ వేసేసుకుంటున్నాను.
దోశ కూడా చక్కగా వేసుకుంటున్నాను చూడండి. వేసేసుకొని చక్కగా ఇలాగ ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా వేసేసుకొని దీనిపైన కారప్పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం కారం కారం తినాలి అనుకునే వాళ్ళకైతే ఆ కారప్పొడి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. లేదు అనుకున్న వాళ్ళకి ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్ చుట్టూ వేసుకుంటే సరిపోతుంది. సో ఇంట్లో కారప్పొడి ఉంది కాబట్టి నేను అది కూడా కొంచెం ఇలాగా లైట్గా అయితే ఇలా జల్లుకుంటున్నాను. ఇలా జల్లేసుకొని చక్కగా ఆయిల్ వేసేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఉంచుకోండి. ఎందుకంటే మనం ఇది ఇంకొక సైడు వేపం కాబట్టి ఒక సైడ్ మంచిగా వేగితే బాగుంటుంది. సో నేనైతే ఆల్రెడీ ప్లెయిన్ దోశ వేసుకున్నాను కదా, ఆల్రెడీ ఆకలేసేస్తుంది. అందుకని అది అయ్యేలోపు అయితే ఇది కంప్లీట్ చేసేస్తున్నాను. ఎప్పుడైనా దోశలు ఇలా వేడివేడిగా తినేస్తేనే తిన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో దీంట్లోకి మంచిగా టమాటా పచ్చడి అనమాట కాంబినేషను చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ కన్నా మనకి దోశల్లోకి టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. సో ఇదైతే అయిపోయింది నాకు ఈ దోశ కూడా. ఇంకా దీన్ని అయితే వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని తిందామని అయితే వచ్చి కూర్చున్నాను. మా బాబు అయితే చక్కగా ఆడుకుంటున్నాడు అటు సైడు, అందుకని నేను కూర్చుని అయితే హాయిగా ఈ విండో దగ్గర నా టిఫిన్ అయితే నేను తింటున్నానండి. ఈ విధంగా అయితే నా రొటీన్ అనేది ఉంటుంది. మా హస్బెండ్ లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత నాది హాఫ్ డే వరకు అయితే ఇలాగే ఉంటుందండి. సో నేను తర్వాత ఏంటంటే మా బాబుని పడుకోబెట్టడము, ఇంకా నాకు టైం అంతా సరిపోతుందనమాట. సో ఈ విధంగా నేను అడ్జస్ట్ చేసుకొని మొత్తం మార్నింగ్ టైంలో అన్నీ అయిపోయేలాగైతే చూసుకుంటానండి. మీకు గనక నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.